నమస్తే, MTV Telugu digital media. ఎన్నికల వేళ ఆయా పార్టీలో అభ్యర్థులు కానీ లేకపోతే రాజకీయ ఆ పార్టీలో ముఖ్య నేతలు కానీ 24 ఎన్నికలు ఎవరికి అనుకూలంగా ఉంటాయి, విజయావకాశాలు ఎవరికి ఉంటాయి, ఆ పార్టీల పట్లే కొంతమంది నాయకులు కూడా అడుగులు వేయడానికి చూస్తుంటారు. మరి ప్రస్తుతం ఈరోజు కొద్దిసేపటి క్రితమే ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు, మాజీ ఎమ్మెల్సీ, అదేవిధంగా మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు కొద్దిసేపటి క్రితమే వైఎస్ఆర్సీపీ guntur జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్ష పదవికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ క్రియాశీలక ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. మరి గత 5-6 నెలలుగా డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు వైఎస్ఆర్సీపీతో అంటీ అంటున్నట్టే ఉంటున్నారు. 2019 ఎన్నికలు అయిన తర్వాత వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. మరి తాడికొండ అసెంబ్లీ టికెట్ని ఆశించారు. మరి అక్కడ అసెంబ్లీ టికెట్ ప్రయత్నం చేసినప్పటికి కూడా అక్కడ అదనపు పరిశీలనలు కూడా నియమించారు. కానీ టికెట్టు మేకపాటి సుచరితకి టికెట్ ఇచ్చారు తాడికొండలో. మరి ఈ నేపథ్యంలో ఎప్పటి నుంచో నిశ్శబ్దంగా ఉత్తేజంగా ఉన్న డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు మరి వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేశారు. మరి ఏం చేస్తారనంటే మనకున్న సమాచారం రేపు కానీ ఎల్లుండి కానీ డొక్కా మాణిక్య వరప్రసాద్ టీడీపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయమని చెప్పి మనకున్న సమాచారం. యాక్చువల్గా డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు టీడీపీలోనే, తెలుగుదేశం గవర్నమెంట్లోనే మంత్రిగా పనిచేశారు. అదేవిధంగా guntur సీనియర్ నాయకులు, రాయపాటి కుటుంబం అంటే ఎవరికి తెలియని వారుండరు ఆంధ్రప్రదేశ్లో. రాయపాటి సాంబశివరావు గారికి అనుంగ శిష్యుడు, నమ్మిన బంటు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు. మరి రాయపాటి సాంబశివరావు గారు వయసు రీత్యా రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనడం లేదు, కొంతకాలంగా ఆరోగ్యరీత్యా కూడా రాజకీయాల పట్ల దూరంగా ఉంటున్నారు. మరి తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు. మరి ఆయన ఆశించినట్టుగా ఎమ్మెల్యే టికెట్ 2024లో రాకపోవడం వల్లే మళ్ళీ వాళ్ళ మాతృ సంస్థ లేకపోతే సొంత పార్టీ మళ్ళీ టీడీపీలోకి, అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నారు, కాంగ్రెస్ తర్వాత టీడీపీలోకి వచ్చారు, టీడీపీ నుండి మళ్ళా వైఎస్ఆర్సీపీకి వచ్చారు, వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వెళ్తున్నారు. 2 రోజుల్లోనే డొక్కా మాణిక్య వరప్రసాద్ టీడీపీలోకి వెళ్ళటం ఖాయమని మనకున్న సమాచారం.
మరి ఇప్పటికే రకరకాల సర్వేలు నడుస్తున్నాయి అన్ని పార్టీల మీద. ఎవరికి వాళ్లే గెలుపు మాదే అని అన్నారు, విజయం మాదే అన్నారు, ప్రభుత్వం మాదే అన్నారు, వైఎస్ఆర్సీపీ అంటుంది, కూటమి అంటుంది. మరి ఈ నేపథ్యంలోనే ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటారో తెలియని పరిస్థితిలో మరి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేయటం, ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారంటే రేపు ఎల్లుండిలోనే టీడీపీలోకి వెళ్ళడానికి లైన్ క్లియర్ అయినట్టు తెలిసింది. మరి ఒక దళిత నాయకుడిగా, ఒక అడ్వకేట్గా కూడా మంచి పేరుంది guntur జిల్లాలో డొక్కా మాణిక్య వరప్రసాద్ గారికి. మరి బహుశా 2 రోజుల్లో టీడీపీలో జాయిన్ కాగానే మరి ఆయా జిల్లాల్లో దళిత నాయకుడిగా వైఎస్ఆర్సీపీ పైన దండయాత్ర చేసే కార్యక్రమానికి కూడా టీడీపీ డొక్కా మాణిక్య వరప్రసాద్ గారిని ఉపయోగించిన అవకాశం లేకపోలేదు. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పైన పొలిటికల్ దాడి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారితో చేయించి దళిత ఓట్లని టీడీపీ వైపు తిప్పుకునే ప్రయత్నంలో టీడీపీ ఆ విధంగా కూడా వ్యూహాలు రచిస్తున్నట్టు తెలిసింది. మరి రేపెల్లుండిలో డొక్కా మాణిక్య వరప్రసాద్ టీడీపీలో జాయిన్ అయిన తర్వాత జరిగే పరిణామాలు ఆ విధంగానే ఉండే అవకాశం ఉంది. దళితులను చేర్చడమే లక్ష్యంగా టీడీపీ కూడా ఆ విధంగానే ప్లాన్ చేస్తుంది. మరి మాదిగ సామాజిక వర్గం ఓట్ బ్యాంకు టీడీపీ అని చెప్పి టీడీపీ ప్రచారం చేసుకుంటుంది. కానీ ఆ సామాజిక వర్గంలో చాలామంది కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నారు. మరి కొంతమంది ఆ మాదిగ సామాజిక సంబంధించిన వ్యక్తులు కూడా వైఎస్ఆర్సీపీలో అభ్యర్థులుగా కూడా ఉన్నారు. కాబట్టి ఇప్పుడంతా కులాల పోరు నడుస్తున్న తరుణంలో డొక్కా మాణిక్య వరప్రసాద్ గారిని టీడీపీలో చేర్చుకుని మాదిగ సామాజిక వర్గం దట్టు దళిత సామాజిక వర్గాన్ని కూడా తమ వైపు తిప్పుకునే ప్రయత్నంలో ఈ వ్యూహాన్ని టీడీపీ రచించిందని మనకున్న సమాచారం. రేపెల్లుండిలో టీడీపీలో జాయిన్ అయిన తర్వాత డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు వ్యూహ రచన ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.